హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel. ఓం కార్తీక దామోదరాయ నమో నమః. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనకి karthikamasam చివరికి వచ్చేసరికి గుర్తుకొచ్చేది పోలీ పాడ్యం అండి. Poli Swargam అని కూడా పిలుస్తారు దీన్ని. ఆ Poli padyami Eppudu వచ్చింది? ఈ నవంబరు ఇరవైవ తారీఖు, ఇరవై ఒకటవ తారీఖు పాడ్యమి తిథి ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, అలాగే పోలి పాడ్యమి కథ అయితే మనం మరొక వీడియోలో తెలుసుకుందామండి, ఎందుకంటే లాంగ్ అయిపోతుంది ఈ వీడియో. ఈ పోలీ పాడ్యమికి ముఖ్యంగా మనము ముప్పై మూడు ఒత్తులు వెలిగించాలా, ముప్పై ఒత్తులు వెలిగించాలా అనేది ఈ నెలంతా మనము ఏ రోజు పూజ చేయకపోయినా ఒక్కొక్క రోజు కుదరకపోవచ్చు కదండి లేడీస్కి. కాబట్టి పాడ్యమి రోజు మనం పూజ చేసినట్లయితే ఈ కార్తీక మొత్తం పూజ చేసిన ఫలితం అయితే వస్తుందండి. అది భక్తితో కూడుకున్నది ఈ పోలీ పాడ్యమి అనేది. అది కథ కూడా మీ అందరికీ కొంతమందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకి నేను మరొక వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే పోలీ పాడ్యమికి తిథి, పాడ్యమి తిథి ఎప్పుడు మొదలవుతుందో చూద్దాం ఫ్రెండ్స్. మనకి పాడ్యమి తిథి వచ్చేసి నవంబర్ ఇరవై ఇరవైవ తారీఖు మధ్యాహ్నము పన్నెండు గంటల పదిహేడు నిమిషాలకు మొదలయ్యి మార్గశిర శుక్ల పాడ్యమి తిథి ముగింపు వచ్చేసి నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాలకు ఈ పాడ్యమి తిథి అయితే ముగుస్తుందండి. కాబట్టి పోలీ పాడ్యమి ఇరవై ఒకటవ తారీఖు చేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోవాలండి. తెల్లవారుజామున నాలుగున్నర నుంచి ఆరు గంటల లోపు ఈ ఒక్క రోజైనా సరే నదీ స్నానానికి కుదిరిన వాళ్ళు నదీ స్నానానికో లేకపోతే చెరువుల దగ్గరకో వెళ్ళి ఈ పాడ్యమి ఒత్తులు అయితే పాడ్యమి తిథి రోజు ఒత్తుల్ని వదుల నదిలో వదలాలండి. అలా కుదిరిన వాళ్ళు ఇంట్లో ఏ విధంగా వదులుకోవాలో కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఇక అయితే ఇప్పుడు ఒత్తుల్ని ఎలా తయారు చేసుకోవాలి, పువ్వొత్తులు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఒత్తుల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అయితే పత్తిలో ఉన్న గింజలను తీసేసి పత్తిని శుభ్రం చేసేసుకోండి. ఏమన్నా నలకలు ఉంటాయేమో చక్కగా పత్తిని ఫ్రీగా ఈ పత్తిని ఫ్రీగా లూజ్ చేసేసుకుంటే మనకి పువ్వొత్తులు చేసుకోవడానికి చాలా ఈజీ అండి. అంటే చేత్తో నీట్గా ఫ్రీగా వదిలేసేయండి, లాగేసేయండి దూదిని. ఆ తర్వాత పువ్వొత్తులకి మనకి చూడండి ఫ్రెండ్స్, కొంచెం దూది తీసుకొని ఇక్కడ మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఫ్రీగా కొంచెం దూది తీసుకొని ఇలా ఫ్రీ ఫ్రీగా లాగేయండి. తర్వాత ఆ చివర ఈ చివర పట్టుకొని మీరు పాలు కానీ దూదితో కానీ లేదా వాటర్తో అయినా జస్ట్ చెయ్యిని తడుపుకొని ఇలా ప్రెస్ చేసినట్టు రౌండ్గా అంటే పువ్వొత్తి అనేది మనకి చక్కగా వస్తుందండి. మీరు కాడ అనేది కొంచెం బాగా లాగి ఇలా బాగా ప్రెస్ చేసుకున్నట్లయితే పువ్వొత్తులు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బయట కొనుక్కుంటే అయిపోతుంది కదా అని అనుకుంటారు చాలామంది. ఒక ప్యాకెట్ కొనుక్కుంటే ఇరవై రూపాయలు ఏమో ఉంటుంది, ఎందుకు ఇంత కష్టపడాలి అని అస్సలు అనుకోవద్దండి. ఎందుకంటే ఏదైనా సరే భక్తి శ్రద్ధలతో చేసేది అది ఎక్కువ ఫలితం రెట్లు, ఎక్కువ ఫలితాల రెట్లు అయితే ఎక్కువ రెట్లు ఫలితం ఉంటుందండి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఈజీయో. విభూది తీసుకొని చక్కగా మీరు దూదిని తీసేసుకొని ముప్పై మూడు ఒత్తులైతే తయారు చేసేసానండి. ముప్పై మూడు ఒత్తుల్ని మనము ఈ పోలీ పాడ్యమికి వెలిగించుకోవాలి. ఇక మీరు ఈ ఒత్తుల్ని ఒకేలాగా అన్నీ కూడా ఒకేలాగా కట్టలాగా చేసుకొని కూడా ఇదిగోండి ఇట్లా పువ్వు అన్నీ పట్టేసుకో పట్టుకొని పైన మనకి ఒత్తిలాగా పొడవుగా ఉంది కదా, అక్కడ దారం కట్టైనా సరే చక్కగా మొత్తము నెయ్యిలో ముందు రోజే నెయ్యిలో ముంచేసి వీటిని నానబెట్టుకోండి. నెయ్యిలో పెట్టి నానబెట్టేస్తే చక్కగా ఉంటాయండి. లేదు ముప్పై మూడు మేము వెలిగించలేము అని అనుకుంటే పదకొండు పదకొండు కలిపి నెయ్యిలో నానబెట్టేసేసి ఇదిగోండి ఇలా దారం కట్టేసేసుకోండి. దారమో లేదా దూదితోనే మీరు సన్నగా దారంలాగా చేసుకొని ఇలా పదకొండు కలిపి ఇలా ఒక పువ్వులాగా బంచులాగా చేసేసుకొని ఇలా దారం కట్టేసి నేతిలో ముంచుకొని, నెయ్యి లేని వాళ్ళు, ఆవు నెయ్యి లేని వాళ్ళు నువ్వుల నూనెతో అయినా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. మనకి అరటి బొంతలు హోల్ పెట్టేసుకొని నానపెడితే చాలా చిన్నగా అవుతుందండి. బయట కొనే పువ్వొత్తులు అయితే చాలా లావుగా ఉంటాయి, మీరు నానబెట్టినా కూడా అవి గుండొత్తులు అలాగే ఉండిపోతాయి. కాబట్టి ఇంట్లో తయారు చేసుకున్నారంటే, మీరు ముప్పై మూడు ఒత్తుల్ని ఇంట్లో తయారు చేసుకున్నారంటే హ్యాపీగా నా మీరు నెయ్యిలో నానబెట్టగానే చాలా చిన్న ఒత్తిలాగా అయిపోతుందండి. మీరు ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ ముప్పై మూడుని కూడా ఒక కింద పదకొండు, రెండో స్టెప్లో ఇంకొక పదకొండు, మూడో స్టెప్లో ఇంకొక పదకొండు కలిపి కడుతున్నాను. ఇక్కడ మీరు చూపించిన విధంగా పైన ఇందాక పదకొండు కట్టేశాను కదా ఫ్రెండ్స్, ఒక దారం కట్టండి. మరి మరి పైకి ఇంకా ఒత్తి ఉంది కదా పొడవుగా, అక్కడ ఇంకొక బంచ్ తీసుకోండి. ఇదిగోండి ఈ విధంగా వన్ బై వన్ దారంతో కట్టేసుకుంటే మీకు ఈజీగా ఉంటుందండి. నేను ఈ ముప్పై మూడు ఒత్తుల్ని కూడా శుభ్రంగా మనకి కొబ్బరి చిప్పలు ఉంటాయి, మీకు అరటి బొంతులు దొరకలేదు అని కంగారు పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. చక్కగా మనకి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, మన దేవుడికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఎండిపోయిన చిప్పల్ని పడేస్తూ ఉంటారు చాలామంది. అయితే నీళ్ళల్లో వదలటానికి కొబ్బరి చిప్పలు చాలా బాగా వెళ్తాయండి. ఇంకా అరటి బొంతులన్నా సరే నీళ్ళల్లో పడిపోయే అవకాశం ఉంటుంది, లేదా వాటర్ వచ్చేస్తాయి. కానీ ఇలా కొబ్బరి చిప్పలో నీళ్ళు కూడా రావు, బాగా తేలుతాయండి. మీరు నదిలో వదిలినప్పుడు హ్యాపీగా ఇట్లా కొబ్బరి చిప్పలు కూడా వదలొచ్చు, పర్యావరణానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ఇంటి దగ్గర తులసి కోటలో కూడా చక్కగా ఒక గిన్నెలోకి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఈ గిన్నెలోకి పసుపు కుంకుమ వేసి పువ్వులు పెట్టేసుకొని చక్కగా నెయ్యిలో నానబెట్టిన ఈ ఒత్తుల్ని ఇలా కొబ్బరి చిప్పులో పెట్టి చక్కగా పోలీ పాడ్యమికి నదికి వెళ్ళని లేని వాళ్ళు ఇంట్లోనే ఈ విధంగా చేసుకోవచ్చండి. వెలిగించిన తర్వాత మూడు సార్లు ఈ విధంగా మేము ఈ karthikamasam అంతా చేసుకున్న పూజా ఫలితం దక్కాలని ఆ లక్ష్మీనారాయణలు కోరుకొని చక్కగా ఏమన్నా తప్పుంటే మన్నించమని ఆ గంగా తల్లికి గంగాదేవిని పూజించినట్లు ఫలితం అండి. గంగా నదిలో మనము గంగా కానీ గోదావరిలో కానీ ముద ములగలేని వాళ్ళు, నదులు దగ్గరగా లేని వాళ్ళు చక్కగా తులసిమాత దగ్గర ఈ విధంగా ఇంట్లోనే ఈ మూడు ముప్పై మూడు ఒత్తుల్ని వెలిగించుకొని Poli padyami రోజు పోలీ కథను చెప్పుకోండి. వెలిగించిన తర్వాత అక్కడే కూర్చొని ఇంటిల్లి పాది అందరూ కూర్చొని చేసుకోండి, మంచిది. ఈ చక్కగా భర్తతో వెలిగించండి. మీకు మీ ఇంట్లో ఎవరైనా సరే హస్బెండ్ వెలిగిస్తేనే ఆ ఫలితం అనేది ఎక్కువ ఫలితం ఉంటుందండి. ఇక భర్త ఊర్లో లేరు, కుదరలేనప్పుడు మీరే వెలిగించి పిల్లల చేత కూడా అక్కడే ఉండి పోలీ స్వర్గం కథ చెప్పండి. ఈ స్వర్గం పోలీ స్వర్గం కథ విన్నాక అక్షింతలు చల్లుకొని ఈ పూజను ముగించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.